ఆడకంటే కష్టం చాలా చిక్కులో పోయి ఇంటికి చదువు పెట్టాలి. నిన్న తిరగడిస్తుంది ఎలక్షన్. ఈ ఎలక్షన్ నాకు ఇప్పుడు ఏదో ఒకటి రెండు సార్లు అదే చిన్న విషయం అది చేస్తారు. లక్ష రెండు లక్షలు కడి చెప్పు, మీ లోపల చెప్పు. అది కదా ఇక్కడ మంచిగా చేయించు స్టార్టింగ్లో.
నలభై లక్షల పనులకు ఈరోజు ప్రారంభం జరిగింది. ఇంకొక ముప్పై లక్షల వర్కులు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు నిధులు రాలేదు. సంజయ్ అన్న సంజయ్ గారి సంజయ్ గారు ఇన్ని నిధులు వచ్చినాయి. సంజయ్ అన్న ఏది అడిగినా కాదని కాదనలే ఇప్పటివరకు కూడా. మా సంఘ భవనాన్ని కూడా అప్పుడు గతంలో నరేంద్ర మామ మేము ఉన్నప్పుడు పోగానే మాకు సాయం చేసినందుకు సార్కు ధన్యవాదాలు సంజయ్ కుమార్ గారికి.
ముప్పై మూడు, ముప్పై నాలుగు, నలభై ఐదు వార్డుకు సంబంధించి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అట్లాగే వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, మాజీ చైర్మన్ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముప్పై మూడు అట్లాగే ముప్పై నాలుగు మరి నలభై ఐదు వార్డులో ఇరవై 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 మొత్తం అరవై లక్షలతోటి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అట్లాగే గతంలో యాభై లక్షల వరకు పనులు కంప్లీట్ చేయడం జరిగింది రెండు వార్డులకు సంబంధించి. మరి అట్లాగే ఈ వార్డులు రెండు వార్డులకు సంబంధించి కోటి ఇరవై లక్షలు కోటి ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది. యాభై యాభై లక్షల పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. మరి ఇంకా కూడా కొంచెం పనులు ప్రా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. తొందరలో పనులు కూడా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవన్నిటికీ ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్న అనుక్షణం ముందుంటూ మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ, ప్రభుత్వం కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, విద్య, వైద్యం, ఉద్యోగం ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు, ప్రపంచ స్థాయిలో పోటీ పడాలని చెప్పేసి ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వాన్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే ప్రపంచ స్థాయితో పోటీ పడాలని మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు. మనం ఎవరో పక్క రాష్ట్రం వాళ్ళతో కాదు, ప్రపంచ రాష్ట్రంతో పోటీ పడాలని చెప్పేసి చెప్పారు. మరి అట్లాగే ఈ రోజు దేశ స్థాయిలో చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు తల ఎత్తుకునేలాగానే కనిపిస్తుంది. ఎందుకంటే మొన్ననే రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు మున్సిపాలిటీకే నలభై రెండు గ్రూప్ ఫోర్ వన్ మున్సిపాలిటీకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వార్డ్ ఆఫీసర్లు నలభై రెండు మంది మా దగ్గర చేరడం జరిగింది. అట్లాంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు అన్ని సంబంధించిన యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి ఒక ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తే ఎంత గర్వకారణం అనేది ఈ సందర్భంగా మనం తెలియజేయచ్చు. మరి ఆ ఇంట్లో ఒక ఉద్యోగం రావడం వల్ల ఇంటి ఆ ఇంటిని పాతి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారు. కాబట్టి మరి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో మన దసరా పండుగ, దీపావళి పండుగ ఒక ఘనంగా చేసుకోవడం జరిగింది ప్రతి ఇల్లు ఈ ఉద్యోగాలు ఇవ్వడం వల్ల. మరి అదే ఈ రాష్ట్రానికి ఒక గర్వకారణం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాంతో పాటు రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు రేషన్ కార్డ్స్ నిన్నటి నుంచి చూసుకుంటే రేషన్ కార్డులు చాలా మంది పేరు లిస్టులో పది పేర్లే వచ్చినాయి, ఇరవై పేర్లే వచ్చినాయి వాడు కానీ కొంతమంది టెన్షన్ పడుతున్నారు. ఆ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది. రేషన్ కార్డు లేని వాళ్ళకు అది అందరూ కొద్దిగా ధైర్యం చేసుకొని, ఎందుకంటే చాలా మంది అధైర్యంగా ఉన్నారు, అయ్యో ఎట్లా ఎట్లా అని చెప్పేసి. వార్డ్ ఆఫీసర్లు ప్రతి ఇంటికి వస్తారు, అందరూ చూస్తారు, ప్రతి ఒక్కరు కూడా ఏ టెన్షన్ కూడా ఇండ్లు రాని వాళ్ళకు కూడా సంజయ్ అన్న ఇందాక కూడా ప్రతి ఒక్కరికి ధైర్యం ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా ఇండ్లు ఉన్నాయి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఉన్న వాళ్ళకి ఇండ్లు వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఇండ్లు రాని వాళ్ళు, రేషన్ కార్డులు లేని వాళ్ళు ఎవరు కూడా అందరైనా సరే ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకం మీరు కొంచెం సహకరిస్తే ప్రతి ఒక్క పథకం ప్రతి ఒక్కరికి చేరుతుంది. ఆరు గ్యారంటీలు ఏమైనా అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, మేము చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేర్చుకుంటాం, కొంచెం టైం అటు ఇటు ఖచ్చితంగా అవుతుంది అని నెరవేరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మరి సంజయ్ అన్న గారు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. మరి ఇట్లాగే అన్ని ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తేనే మన జగిత్యాల పట్టణం అనేది అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇట్లాగే ప్రతి ఒక్కరితో కలిసి పనిచేయాలి, మరి మన జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అభివృద్ధి పటంలో తీసుకెళ్ళి మరి ఎట్లాగో పని చేయకపోతే ప్రతి ఒక్కరు అంటారు కదా మీరు ఏం పని చేసిర్రు వచ్చి అని చెప్పేసి. సో అది ఉద్దేశంలో పెట్టుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లడం కోసమే ప్రతి ఒక్కరితో కలిసి పనిచేస్తున్నారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే పనిచేయాలి, మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి, అట్లాగే ఇక్కడ ఆహ్వానించిన పిట్ట ధర్మరాజు అన్నకు కానీ మా మున్నూరు కాపు సంఘం భవనం కూడా ఈరోజు ఓపెనింగ్ అయింది, దానికి కూడా ముఖ్య అతిథిగా విచ్చేసిన సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన మున్నూరు కాపు సంఘం నాయకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొత్త కార్డు
Thank you.
అరవై లక్షల పనులకు భూమి పూజ పనుల ప్రారంభం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముప్పై నాలుగో వార్డులో ఇప్పటికే ఒక రోడ్డు పని కార్యక్రమాన్ని చూసాం. అత్యంత నాణ్యతతోటి రేపు మోరి కూడా కవర్ అయ్యే విధంగా ఈ రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. జగిత్యాల పట్టణ నడిబొడ్డున ఉండే పోచమ్మ గుడి అంటే, పోచమ్మ వాడంటే తెలియని వాళ్ళు ఉండరు. ఆ గుడి పక్కన పెద్ద మోరి ఉండి ఆ వెనుక దిక్కు రోడ్ అంతా కూడా చెడిపోయి ఉన్నది. ఈ సందర్భంలో ఈ ప్రాంత కౌన్సిలర్స్ మిత్రులు పిట్ట ధర్మరాజు గారు, కీర్తిశేషులు బండా నరేందర్ గారి శ్రీమతి మా సోదరి రజనీ గారు అందరి కోరిక మేరకు కార్యక్రమం చేశారు. ఇట్లాంటి కార్యక్రమంలో ఇప్పుడు పాల్గొన్న చైర్పర్సన్ శ్రీమతి జ్యోతి గారికి, మాజీ చైర్మన్ పెద్దలు గంగాభూషణ్ గారికి, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, గౌరవ కౌన్సిలర్స్ పిట్ట ధర్మరాజు, అనిలు, రాము, రాజు, జగన్ గారు, సీనియర్ నాయకులు కూతురు శేఖర్ గారు, ఈ ప్రాంత పెద్దలు, అదేవిధంగా మున్నూరు కాపు సంఘ నాయకులు రెడ్డి గారు, మా హరికిరణ్ గారికి అందరికీ నమస్కారం. జగిత్యాల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూసి, ఈ ప్రాంతంలో పేద ప్రజలకు ఇచ్చిన ఇళ్ళను చూసి నన్ను ఆదరించి గెలిపించారు. గెలిపించిన సందర్భంలో జగిత్యాల ప్రజల ఆకాంక్ష జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కావాలి. మరి వారి ఆకాంక్షకు అనుగుణంగా మరి అభివృద్ధి చేసే ఆలోచనలో నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. చాలా ఆలోచన చేసాం. నాకు కూడా మనసు కొంచెం అటు ఇటు ఉండే బాధ, మరి ప్రశ్నించుకుంటా పోదామా, పనులు చేసుకుంటా పోదామా అని చాలా ఆలోచన చేసాం. మరి ప్రశ్నిస్తే పెద్ద విషయం కాదు, ప్రతిరోజు పేపర్లు వస్తుంటాం, టీవీలో వస్తుంటుంది, ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హలో. పోలే పోలే మూడు పోతా.
మరి జగిత్యాల ప్రాంత ప్రజలు పనులు కోరుకుంటున్నారని చెప్పి నాకు అర్థమైంది.
నువ్వు ఫోన్ చేయలే ఇంకా చేస్తా.
మరి జగిత్యాల ప్రజల మనోభావాలకు అనుగుణంగా నాకున్న ఆలోచనతోటి ఈ ప్రాంతాభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నా. అన్నమాట మీకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారే పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు, జగిత్యాల పట్టణ అభివృద్ధి కోసం ముప్పై రెండు కోట్లతోటి మంజూరై పనులు ఇరవై ఐదు కోట్ల అతి త్వరలోనే పనులు మొదలు పెడతా ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఇంకా పదిహేను కోట్ల టెండర్లకు పోతా ఉన్నాం. పేద ప్రజల కోసం కట్టిన ఇండ్ల విషయంలో వస్తే గతంలో ఉన్న కొన్ని బకాయిలను గతంలో ఉన్న కొన్ని బకాయిలను ఇచ్చేసి ఐదు వేల కుటుంబాలు అంటే తక్కువ తక్కువ ఇరవై వేల మంది మన ప్రాంత ప్రజలు పోతారు.
ఇక్కడి నుంచి కూడా ఈ ప్రాంతం నుంచి దాదాపు రెండు వందల కుటుంబాలు పోతాయి పోచమ్మ వాడకెళ్ళి. వాళ్ళందరూ కూడా నీటి వసతి కల్పించాలి, కరెంటు కల్పించాలి, సెప్టిక్ ట్యాంక్ డ్రైనేజ్ లేని పరిస్థితి ఉండింది మనం ప్రారంభించుకునేసరికి గత ప్రభుత్వం. వాటన్నిటికి కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరు చేశాం. ఈ రకంగా ఒక ఇందిరా మహిళా శక్తి భవనాన్ని ఐదు కోట్లతో మంజూరు చేసుకున్నాం. వయసు వల్ల పెద్ద మనుషులు ఉంటారు. మా తాటిపల్లి సాయిరాం తాత కనవనేది వచ్చింది. జగిత్యాల పట్టణంలో కట్టింది ఆగిపోతే మొన్ననే డెబ్బై ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు కలెక్టర్ గారు అకౌంట్లో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధికి అటు రైతు బజారు కావచ్చు, ఈ ప్రాంతంలో రైతన్నలు ఉంటారు. దాదాపు పదిహేను ఏళ్ళు నిర్వియోగం నిర్వియోగం ఉండే, అలా శవాలను పండబెట్టారు, కొన్నిసార్లు లగ్గాలు చేసారు. కానీ ఇవాళ రైతు బజార్ రైతన్నలకు ఒక వరం అయిపోయింది. టవర్ కార్డు మార్కెట్ మంచిగా అయిపోయింది, ఆడ గుడి మంచిగా అయిపోయింది. ఇక్కడ పోచమ్మ గుడికాడ కూడా రూమ్ కట్టుకున్నాం, హనుమాన్ల గుడికాడ రూమ్ రూమ్ కట్టుకున్నాం. మరొక వైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం. సంక్షేమంలో భాగంగా కొత్త పెన్షన్ కార్డులు చాలా ఇవ్వలేకపోయినాం. ఇప్పుడు జగిత్యాల పట్టణంలో ఆరు వేల ఐదు వందల మంది పేద కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. నేను గత ప్రభుత్వాన్ని విమర్శిస్తలేను, అప్పుడు కూడా చాలా పనులు చేసుకొచ్చినాం. కొందరు అంటారు అట్లన్నాడు ఇట్లన్నాడని. నాకు అసలు విమర్శించుడు ఎప్పుడైనా ఇష్యూ బేస్ మీద ఎవరైనా అంటారు తప్ప రాజకీయ శత్రువులుగా చూడ ప్రత్యర్థులుగా చూస్తాం. బాగా దాటినాక తెప్పదలు చేసినట్టు అలాగే రాగానే తిట్టుకుంటా అసలు ఉండదు. అప్పుడు కూడా చేసిన పనులు మరి ఇప్పుడు కూడా ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నాం కొత్త రేషన్ కార్డు. అంటే ఆరు వేల ఐదు వందల కుటుంబాలు అంటే ఇంటికి ముగ్గురు వేసుకున్న ఒక ఇరవై వేల మందికి ఉపయోగం అవుతుంది ఈ రేషన్ కార్డుల విషయంలో చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా. ఇది ఇంకా కూడా ఎవరైనా పేరు రాని వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ ప్రొఫార్మా కూడా మా యువ వార్డ్ ఆఫీసర్లు సీనియర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఉంటాయి. పట్టణం విషయానికి వస్తే పల్లెలలో కూడా గ్రామ కార్యదర్శుల దగ్గర ఉంటాయి, విఆర్ఓల దగ్గర ఉంటాయి. ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని ప్రసారం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.